Hi friends, welcome to my channel Gayathri Raj. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఈరోజు వరలక్ష్మి వ్రతం కదా. ఈసారి వరలక్ష్మి వ్రతాన్ని నేను చాలా సింపుల్గా చేసుకున్నాను. సింపుల్గా మీన్స్ అంటే డెకరేషన్ అది ఏం లేకుండా అమ్మవారిని నీట్గా నిలబెట్టుకుని చక్కగా అతి సింపుల్గా చేసుకున్నాను. ఎందుకంటే లక్ష్మికి ఈరోజు షూట్ ఉంది, అందుకని చెప్పి డెకరేషన్ హడావిడి అంతా ఏం లేదు. డెకరేషన్ అంటే లక్ష్మీ సెక్షన్ అనమాట. అంటే యాక్చువల్లీ నేను ఈ వరలక్ష్మి వ్రతం రోజు కాకుండా నా ఫోర్త్ వీక్ చేసుకుందాంలే, లక్ష్మికి ఆ రోజు ఫ్రీగా ఉంటది కదా, ఇద్దరం కలిపి అని అనుకున్నాము. ఎందుకులే అని అనిపించింది, కానీ సరే చేసేద్దాము, అంతగా టైం ఉంటే ఇంకొకసారి లక్ష్మీ వ్రతం ఇంకో రోజు చేసుకుందాము, ఎన్నిసార్లు చేసుకున్నా కూడా మంచిదే కదా, నాలుగు వారాలు చేసుకుంటే ఇంకా మంచిది కూడా అని సరే చేసుకుందాము అని చెప్పి ఈ రోజు వరలక్ష్మి వ్రతం నేను చేసేసుకున్నాను. మరి నా వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నాను ఏంటో మీకు స్టార్టింగ్ నుంచి డీటెయిల్ గా చూపిస్తాను, చూసేస్తారా? పదండి. అయితే ఈ రోజు పూజ కోసం అని చెప్పి ఇలా రెడీ అయ్యాను. యాక్చువల్లీ మార్నింగ్ పూజ కోసం ఇలా రెడీ అయ్యాను. అంటే వరలక్ష్మి వ్రతం కోసం అని చెప్పి తీసుకున్న సారీని ఈవినింగ్ కట్టుకుందాం అని చెప్పి ఇప్పుడు ఆ సారీని అయితే నేను వేర్ చేయలేదు. ఇది కూడా పట్టు చీర అనుకోండి, ఇంట్లో ఉన్న పట్టు చీరను ఒకటి ఇలా కట్టుకున్నాను. దీని మీదకి ఒక కొత్త బ్లౌజ్ అయితే దీన్ని మ్యాచ్ చేసి ఇలాగ వేర్ చేశాను. ఇంకా జ్యువెలరీ విషయానికి వచ్చేటప్పుడు gayathri ఎప్పుడు ఎంత సింపుల్ గా చూసిండ్రు, చాలా సింపుల్ గా వేసుకున్నాను చూడండి. ఒకటి చిన్న సెట్ వేసుకున్నాను మెడలోకి, ఒక చిన్న బీచ్ సెట్ వేసుకుని సింపుల్ గా గాజులు వేసుకుని ఇలా రెడీ అయిపోయాను. నో మేకప్ నథింగ్ అండి, లైట్ గా లిప్స్టిక్ పెట్టుకున్నాను. మరి పూజ దగ్గరికి వచ్చేటప్పటికి అంత హడావుడిగా హంగామాగా రెడీ అయ్యి కూర్చోవాలంటే టైం టేకింగ్ ఎక్కువ పట్టేస్తుంది కాబట్టి లాస్ట్ ఇయర్ కూడా అంతే, పూజ దగ్గరికి వచ్చేటప్పటికి ఏమీ పెద్దగా రెడీ అవ్వలేదు, సింపుల్ గా అయితే పూజ చేసేసుకున్నాను, ఈవినింగ్ రెడీ అయ్యాను. ఈసారి కూడా అలాగే సింపుల్ గా పూజ చేసేసేసుకుందాము, తర్వాత ఈవినింగ్ రెడీ అవుదాం అని చెప్పి పూజ కోసం ఇలా రెడీ అయ్యాను. మరి పూజ స్టార్ట్ చేసేద్దామా? పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాను. యాక్చువల్లీ పూజ లేట్గానే స్టార్ట్ చేశాను, ఎందుకంటే morning hours, afternoon hours, evening hours ఏదో టైమింగ్స్ ప్రకారం పూజ చేసుకునే టైమింగ్స్ వచ్చినాయంట. మరి మధ్యాహ్నం నేను వన్ ఓ క్లాక్ నుంచి త్రీ ఓ క్లాక్ లోపల ఆ పూజ కార్యక్రమంలో కూర్చున్నాను. కుదిరినంత వరకు సింపుల్గా దేవుని అయితే సర్దాను. మరి అయితే పూజ స్టార్ట్ చేసేద్దామా? యాక్చువల్లీ దేవుడి కోసం అని చెప్పి కొంచెం కొంచెం ప్రసాదాలు చేపించాను. ఇంకా బూరెలు ఒకటి, పాల తాలికలు, కొంచెం పులిహార, వడపప్పు వడపప్పు అండ్ బెల్లం అవి మాత్రం పెట్టుకున్నాను దేవుడి దగ్గర. ఫ్రూట్స్ అనేది కామన్ కాబట్టి ఫ్రూట్స్ పెట్టుకున్నాను. ఈ వరలక్ష్మి వ్రతం నేను చాలా సింపుల్గా చేసుకుంటున్నాను. సింపుల్గా కూడా ఎలా చేసుకుంటారు అనేది మీకు చక్కగా లాక్ చేసి చూపిస్తున్నాను అనమాట. ఫస్ట్ అమ్మవారికి గౌరమ్మకి కొంచెం కుంకుమ పెట్టి పెడదాము. పెట్టిన తర్వాత ఇక్కడ కలసంకి అమ్మవారిది అయితే కనుక చిన్నది ఫేస్ పెట్టుకున్నాను. యాక్చువల్లీ నా దగ్గర జర్మన్ సిల్వర్లో కూడా ఉంది, అది లాస్ట్ ఇయర్ పెట్టాను కదా. ఈసారి ఇది పెట్టాను అనమాట అండి. ఇది కలర్ఫుల్గా ఉందని చెప్పి ఇది కూడా లాస్ట్ ఇయర్ కొన్నదే, నేను లాస్ట్ ఇయర్ బిఫోర్ ఇయర్ కొన్నాను, దాన్నే యూజ్ చేసేసాను ఈసారికి. వెనక వచ్చేటప్పటికి లక్ష్మీదేవిది ఫోటో పెట్టుకున్నాను. ఇంకా మా వెండి లక్ష్మీదేవిది వినాయకుడిది పెట్టుకున్నాను. అమ్మవారిది గౌరవం చేసుకోవాలి కాబట్టి చక్కగా ఇలా నీట్గా గౌరవం చేసుకుని అటు ఇటు దీపకుండలు పెట్టుకుని అమ్మవారిని ఇలా డెకరేట్ చేసుకున్నాను. ఇంకా సాయంత్రం తాంబూలాలకి ఎవరన్నా మనకి తెలిసిన వాళ్ళని అది పిలుస్తాం కదా, ఎవరన్నా ఒక నలుగురు ఐదుగురిని పిలిచి సింపుల్గా తాంబూలం ఇద్దాం అనుకుంటున్నాను. బట్ గ్రాండ్గా చేద్దామని చెప్పి చాలా ఐటమ్స్ అయితే కొన్నాను తాంబూలం ఇవ్వడానికి అని చెప్పి ఈ ఐటమ్స్ అనేవి. ఇంకా బయట వర్షంకి హెవీనెస్కి అందులో లక్ష్మి కూడా ఈరోజు షూటింగ్లో ఉన్నాడని చెప్పాను కదా, అందుకని చెప్పి అతి సింపుల్గా నేను ఈసారి వరలక్ష్మి వ్రతం చేసేస్తున్నాను. చుట్టుపక్కల వాళ్ళ నలుగురిని పిలిచి పేరెంటాలు తాంబూలం ఇద్దాం అనుకున్నాను. యాక్చువల్లీ నేను తాంబూలాలకి అని చెప్పి ఇదిగో చూడండి కుంకుమ బండ్లు సింపుల్గా ఉండి ఇలాగా కుంకుమ బండ్లు మనకి బయట దొరుకుతూ ఉంటాయి కదా, ఇలాంటివి త్రీ వెరైటీస్లో తీసుకున్నాను అనమాట అండి. ఇది చూడండి హార్ట్ షేప్లో ఉంది ఇలా కుంకుమ బండి, ఇదేమో రౌండ్ షేప్లో ఉంది, ఇదేమో కొంచెం సిల్వర్ కలర్ కాంబినేషన్లో ఇలాగ మిక్సింగ్లో ఇలా వచ్చింది అనమాట అండి. ఇలాంటి కుంకుమ బండ్లు తీసుకున్నాను. ఇంకా దేవుడి దగ్గరికి అంటే పేరెంటాలకి ఇవ్వడం కోసం రిటర్న్ గిఫ్ట్స్ అని చెప్పి ఇలాగా ఆవు దూడ మనకి ఇలాగ గోమాత తీస్తే మంచిది కదా, ఇంట్లో పెట్టుకుంటేనే పూజ దగ్గర కూడా పెట్టుకోవచ్చు, ఇంట్లో ఎక్కడన్నా పెట్టుకోవచ్చు. అందుకని చెప్పి ఇలాంటి ఐటమ్స్ని ఇదిగో ఒక కొన్ని తీసుకున్నాను. అందరికీ ఒకటే టైప్ కాకుండా కొంచెం చేంజ్ ఓవర్లు ఇద్దామని చెప్పి ఈ ఐటమ్స్ కొన్ని తీసుకున్నాను. ఇంకా కుంకుమలు కొన్ని తీసుకున్నాను. ఇంకా ఇవి దీప దీపం పెట్టుకోవడానికి ఇంట్లో డెకరేషన్కి పూజ దగ్గర పెట్టుకోవడానికి చాలా మంది యూస్ చేస్తారు కదా అని చెప్పి ఇవి కూడా నాకు నచ్చి ఇలాంటి ఐటమ్స్ కూడా కొన్ని తీసుకున్నాను. కొన్ని జ్యువెలరీ బాక్సులు తీసుకున్నాను ఇలాంటివి. యాక్చువల్లీ అన్నీ కూడా నేను వరలక్ష్మి వ్రతానికి అని తీసుకోలేదండి. కొన్నేమో మన మన మగువ మెగా మేళా జరిగింది కదా, దాంట్లో ఎగ్జిబిషన్ కోసం అని చెప్పి కొన్ని తీసుకున్నాను. కొన్నేమో ఇంట్లో ఉంటాయని చెప్పి అప్పుడు కొన్ని ఇప్పుడు కొన్ని అని చెప్పి తీసుకున్నాను. అక్కడ అయితే అక్కడ యూస్ చేస్తాను అయిపోయినాయి. ఇంకా మిగిలిన ఐటమ్స్ అయితే ఈ రోజు నేను తాంబూలంలో ఇవ్వడానికి అని చెప్పి ఈ ఐటమ్స్ అన్ని పెట్టుకున్నాను. వీటిని చక్కగా ప్యాక్ చేసి ఇవ్వడం కోసం అని చెప్పి ఇదిగో ఇలాంటి క్లాత్ కవర్స్ని యూస్ చేస్తున్నాను అనమాట అండి. ఇంకా బ్లౌజ్ పీస్లు బ్యాంగిల్స్కి ఈసారి నేను పెద్దగా కాన్సన్ట్రేట్ చేయలేదు, మట్టి గాజులనే పెట్టి తాంబూలంలో ఇస్తున్నాను. ఇంకా ఆకు ఒక్క అనేది కామన్ కాబట్టి అవి మిక్స్ చేసి ఇస్తాను సాయంత్రం. ఇప్పుడు మరి ఇంకా మనం పూజ అనేది స్టార్ట్ చేసేద్దామా సింపుల్గాని. ఫస్ట్ మనం దీపం వెలిగించి పూజని స్టార్ట్ చేద్దాము. మనకి వరలక్ష్మి వ్రతకల్పం గురించి మనకి బుక్ దొరుకుతుంది కదండి, ఆ బుక్ ఆ బుక్లో ఉన్న ప్రకారం నేను ఈరోజు చదివేసుకుని చక్కగా పూజ అయితే చేసేసుకుందాం అనుకుంటున్నాను. నీట్గా దండం పెట్టుకుని చదువు రావాలి బాగానని చెప్పి దండం పెట్టుకో, ఓకేనా?
उत्तिष्ठ हरिसम्प्रीते भक्तानां भाग्यदायिनी।
మంచి స్కోర్తో పాస్ అవ్వాలి టెన్త్. ఎంత స్కోర్ రావాలి?
Eighty plus.
Yes, eighty plus score రావాలని దేవుడి దండం పెట్టుకో, చాలు ఎయిటీ ప్లస్.
श्रीलक्ष्मी श्रीमहालक्ष्मी क्षीरसा।
పూజ స్టార్ట్ చేసేద్దాం మనం. ఇంకా గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. పూజ అయిపోయింది. పూజ అయ్యి నేను లంచ్ తినేటప్పటికి త్రీ ఓ క్లాక్ అయింది. నేనేం పెద్ద కష్టపడిపోలేదండి, మా అమ్మ చేసిన ఏ ఐటమ్స్. యాక్చువల్లీ ఫెస్టివల్ అంటే ఇదిగో బూరే, పులిహోర, పాల తాలికలు, దీంతో పాటు అన్నీ వేసి మా అమ్మ కొసరు కొసరు వడ్డిస్తుంది అన్నమాట అండి. అంటే ఫెస్టివల్ టైం అన్నా లేదంటే ఏమన్నా ఫంక్షన్స్ అన్నా అంటే ఆటోమేటిక్గా పెద్దవాళ్ళు ఇంట్లోకి వస్తుంటారు కదా, ఒక్కొక్కసారి మనకు కష్టం అనిపిస్తుంది, ఒక్కొక్కసారి సేఫ్టీగా ఫీల్ అయిపోతాయి. ఎందుకంటే వంట సెక్షన్ కష్టం అనేది ఎందుకు అనిపిస్తుంది అంటే ఎవరు ఇంట్లో లేకపోతే మనం పూజ చేసుకోవడానికి అన్ని రెడీ చేసుకోవాలంటే అది కష్టం అనిపిస్తుంటుంది. ఇలా పెద్దవాళ్ళు ఎవరైనా ఇంట్లో ఉండి మనకు అన్ని రెడీ చేసి ఇచ్చారనుకోండి, అది చాలా అబ్బా హ్యాపీగా అనిపిస్తుంటుంది అన్నమాట అండి. ఇలాగ ఐటమ్స్ అన్ని రెడీ చేసి పూజకని సెట్ చేసి ఇచ్చేస్తుంటేని. అరటికాయ పాలేసి వండిందంట, బంగాళదుంప ఫ్రై చేసిందంట, సాంబార్ పెట్టిందంట. చాలు చాలు, నేనైతే ఒక్కరే వండుకుంటాను లేదా రసం పెట్టుకుంటాను రోజు ఫెస్టివల్ రోజు ఈ ఐటమ్స్ చాలు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఇదండి ఈరోజు నా లంచ్ మెను. త్వరగా లంచ్ చేసేసి, యాక్చువల్లీ నేను varalakshmi vratham ఫోర్త్ వీక్ చేసుకుందాం కదా అని చెప్పి ఎవరిని నేను ఇన్వైట్ అయితే చేయలేదు పేరెంటాన్ని. ఇప్పుడు అయిపోయిన తర్వాత కంఫర్టబుల్గా ఎవరు అవైలబుల్గా ఉన్నారో చూసి వాళ్ళని రమ్మని చెప్పి అయితే చెప్తాను. లేదంటే మా అపార్ట్మెంట్లో వాళ్ళని పిలిచి చక్కగా సింపుల్గా తాంబూలాలు ఇచ్చేసుకుంటాను. సాయంత్రం కోసం రెడీ అవ్వాలి కదా, ఆల్రెడీ త్రీ ఓ క్లాక్ అయిపోయింది, సిక్స్ ఓ క్లాక్ అయితే మళ్ళీ అన్నీ స్టార్ట్ అయిపోతాయి కదా. ఫస్ట్ ఈ కార్యక్రమం అయితే ఫినిష్ చేసేస్తాను. ఏంటి gayathri గారు ఇంకా ఎలాగే ఉన్నారు అనుకుంటున్నారా? అవునండి, ఇంకా ఇదే రోజు ఇలాగే ఉన్నాను. యాక్చువల్లీ ఇప్పుడే లంచ్ చేసి భావనారెడ్డి గారి ఇంటికి తాంబూలం తీసుకోవడానికి వచ్చాను. ఏంటి ఇలాగే తాంబూలాలు కూడా తీసేసుకుంటారు మీరు అనుకుంటున్నారా? నా ఇంటెలిజెన్స్ ఏంటి? యాక్చువల్లీ ముందు మనం తాంబూలాలు తీసుకోవాల్సింది అడిగి ముందు తాంబూలాలు తీసేసుకుని మన ఇంటికి వెళ్ళాం అనుకోండి, నీట్గా ఫ్రెష్గా రెడీ అయిపోయి మన తాంబూలాలు ఇచ్చామనుకో ఇంక ఇంట్లో వెళ్ళాల్సిన పని ఉండదు కదా. అది నా తెలుగు దగ్గర పట్టండి. ఇప్పుడు భావనారెడ్డి గారి ఇంటికి వచ్చాను, మరి భావనారెడ్డి గారి దగ్గర తాంబూలం తీసేసుకుని మరి మన ఇంటికి వెళ్ళిపోతాం. ఓకేనా?
ఓకే, వస్తా, తప్పకుండా వస్తా. ఇప్పుడు వస్తానో లేదో అని చెప్పేసి వీడియోలో ముందే ఒక
ఒకసారి డెడికేట్ చేశాను చూడండి, ఆవిడ వస్తారో లేదో. ఇది భావనారెడ్డి గారి ఇల్లు, మన ఇల్లు వేరు, మీకు తెలుసు కదా.
వస్తాను రా కూర్చో. ఇచ్చినమ్మ వాయనం, ఇచ్చినమ్మ వాయనం, ఇచ్చినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ ఆయన, పుచ్చుకుంటున్నమ్మ ఆయన, పుచ్చుకుంటున్నమ్మ ఆయన.
మా ఇంటికి ఎవరు వచ్చారు?
లక్ష్మీదేవి.
లక్ష్మీదేవిలా వచ్చారని ఇందాక చెప్పాను కదా.
అయ్యో,
అక్షంతలేండి.
వరలక్ష్మి దేవియే వావెన పాడి.
Thank you so much, thanks for coming.
thank you అండి. Thanks for coming అని చెప్పి ఇలా వదిలేస్తే కుదరదు. మీరు మీ మిగిలిన తాంబూలాలు తీసుకోవడానికి వెళ్తుంతో పాటు మా ఇంటికి కూడా వచ్చి మా తాంబూలం కూడా కొంచెం తీసుకోండి.
తప్పకుండా తీసుకుంటాను. బిఫోర్ లాస్ట్ ఇయర్ రాలేదా?
వచ్చారు వచ్చారు షూట్.
లాస్ట్ ఇయర్ షూటింగ్లో ఉండే కదా.
అవునవును
లెవెన్ కుదిరితే నేను ఎక్కడ
సరే, ఈరోజు షూట్ లేదు కాబట్టి త్వరగా వచ్చేసేయండి.
వస్తా, తప్పకుండా వస్తాను.
బాగా చేసావు gayathri, చాలా బాగా చేసావు.
బాగుందాక
అమ్మవారు చక్కగా,
సింపుల్గా అలా అలా అనుకుని డెకరేషన్ ఏం లేదు.
చాలా బాగుంది, చాలా బాగుంది తల్లి, చాలా బాగుంది తల్లి,
पङ्कजवासिनि देव सुपूजिते नमस्तेऽस्तु महामाये।
బాగా చేసుకుంది. చూసారు కదా ఎంత బాగుందో gayathri వాళ్ళ ఇల్లు బాగుంది, చక్కగా పూజ బాగా చేస్తుంది. ఎప్పుడు సంవత్సరం సంవత్సరం మర్చిపోకుండా నన్ను పిలుస్తూ ఉంటుంది, అక్క రండి అక్క రండి అని. నేను వచ్చేసి తాంబూలం తీసుకుంటూ ఉంటాను.
ఇచ్చినమ్మ ఆయన, ఇస్తున్నమ్మ ఆయన, ఇస్తున్నమ్మ ఆయన.
పుచ్చుకుని తినమ్మ వాయను, పుచ్చుకుని తినమ్మ వాయను, పుచ్చుకుని తినమ్మ వాయను.
మా ఇంటికి ఎవరు వచ్చారు?
మహాలక్ష్మిని, వరమహాలక్ష్మిని ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలి.
వరమహాలక్ష్మి.
మీరు అనుకున్న పనులన్నీ జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you, thank you అక్క.
గాడ్ బ్లెస్ you అమ్మ, గాడ్ బ్లెస్
పిల్లగానే మా ఇంటికి వచ్చినందుకు కూడా చాలా thanks.
బంగారు.
యాక్చువల్లీ నేను వెళ్ళాను వాయనాలకి, పేరెంటాలకి, బట్ మా ఇంటికి వచ్చిన మొదటి ముత్తైదు నువ్వేమాట.
నేనేనా? ఓ అయితే ఓకే ఓకే, సంతోషం, చాలా హ్యాపీ నిజంగా.
thank you అక్క, మా ఇంటికి వచ్చి చక్కగా వాయనం తీసుకున్నందుకు
గాడ్ బ్లెస్ you తల్లి. హ్యాపీగా బిజీగా ఉండాలని, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
thank you, thank you very much అక్క.
మీ యూట్యూబ్ ఛానల్ కూడా బాగా బాగా హిట్ అవ్వాలని, మంచి పేరు తెచ్చుకోవాలి యూట్యూబ్లో కూడా అని కోరుకుంటున్నాను.
ఎందుకంటే ఎందుకంటే కాసేపు కూర్చోమనేదాన్ని, కానీ ఈ రోజు కూర్చోబెట్టడానికి వెళ్ళాలి కదా.
అదే టైం లేదు, చాలా మంది ఉన్నారు ఇంకా, అందుకే కంగారు.
అవునవును,
నిప్పుల మీద నుంచి ఉన్నట్టు నుంచి ఉన్నా అనమాట. ఇప్పుడు చాలా హడావుడి వేళ సెకండ్ శుక్రవారం కదా, అందరూ చాలా మంది చేసుకుంటున్నారు.
వారం వరలక్ష్మి వ్రతం కదా.
నాకు దగ్గర దగ్గర ఒక పన్నెండు పదిహేను ఫోన్లు వచ్చినాయి.
అవునవును
పది మంది ఇంటికైనా వెళ్దాం ఈవేళ, అందరూ ప్రామిస్లు చేయించుకున్నారు.
అవునవును,
అందుకని ఇప్పుడు కూడా అంతేనండి, బాబు పట్టుకుంది గట్టిగా, అక్క వస్తున్నారని, అక్క ఎక్కడి వరకు వచ్చారు, వచ్చారా అక్క అంటుంటే భయం వేస్తుంది నాకు, అందుకని ఇంకా వచ్చేసా తప్పించుకుని.
వస్తావా లేదా వస్తావా ఎందుకంటే అనుకోకుండా అప్పటికప్పుడు వ్రతం అనుకున్నాను కదా అని ఇంకా పిలిచాను అనమాట.
ఏం లేదురా, అనుకోకుండా చేసినా కూడా ఆ లక్ష్మీదేవి ఎప్పుడు మీ అందరిలో ఉంటది, చక్కగా అంతా మంచి జరుగుతుంది.
Thank you అక్క, thank you very much.
Bye తల్లి.
Evening Varalakshmi Vratham పూజ కోసం అని చెప్పి నీట్గా ఇలా రెడీ అయ్యాను. నీట్గా ఒక పట్టు చీరను కట్టుకున్నానండి పూజ కోసం అని చెప్పి ఈ పట్టు చీరను రెడీ చేయించుకున్నాను. దీని మీదకి దీంట్లో వచ్చిన బ్లౌజ్ని ఇలాగ స్టిచ్ చేయించుకున్నాను అనమాట. దీంట్లో వచ్చిన కొంచెం ఇలాగా లైట్గా డిజైన్ పెట్టించి ఇలాగ బ్యాక్ సైడ్ కూడా కొంచెం డీప్ నెక్ పెట్టించి ఇలాగ స్టిచ్ చేయించాను. జ్యువెలరీ వచ్చేటప్పటికి ఏం చేశానంటే దీని మీదకి ఇప్పుడు లేటెస్ట్ జ్యూ బీడ్స్ జ్యువెలరీ నడుస్తుంది కదా, అందుకని చెప్పి విక్టోరియన్ జ్యువెలరీని ఇలాగ వేసాను అనమాట. దీని మీదకి యాక్చువల్లీ పింక్ కాంబినేషన్ వచ్చింది కదా అని చెప్పి పింక్ బీడ్స్ ఇలా యూస్ చేశాను. ఇంకా మార్నింగ్ వేసుకున్న చిన్న బీడ్స్ చైన్ ఇదే వేసుకున్నాను. బ్యాంగిల్స్ వచ్చేటప్పుడు మరీ అంత తక్కువ ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి కొంచెం పెంచాను అనమాట. కొంచెం ఇలాగ బ్యాంగిల్స్ ఇలా వేసాను. సన్న బ్యాంగిల్స్ ని లావు బ్యాంగిల్స్ ని కలిపి మొత్తం అంతా కూడా గోల్డ్ కాంబినేషన్ లో ఇలా వేసుకున్నాను అనమాట అండి. ఇంకా varalakshmi vratham అన్నప్పటికీ ఏదైనా ఫెస్టివల్స్ అనేటప్పటికీ ఫెస్టివల్స్ కానీ ఫంక్షన్స్ కానీ అలాంటి ఏదైనా అనుకున్నప్పుడు కంపల్సరీ వడ్డానం అనేది పెట్టుకుంటూ ఉంటాం కదా. ఈసారి నా వడ్డానం ఇదిగోండి, ఇలా వడ్డానం పెట్టుకున్నాను. ఈ వడ్డానాన్ని మన ప్రియా వర్క్ జ్యువెలరీ తను పంపించింది అనమాట అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదా, మొత్తం అంతా కూడా లక్ష్మీదేవులు ఉన్నారు చూడండి, ఎంత కలర్ఫుల్ గా ఉంది ఈ వడ్డానం. ఈ రోజు ఈ వడ్డానం ఇలా వేర్ చేశానండి. ఇంకా మేకప్ అంటే ఏం చేసుకోలేదు, సింపుల్ గా లైట్ ఫినిషింగ్స్ చేసుకున్నాను. ఇది ఈ రోజు నా మేక్ ఓవర్.
ఇస్తున్నాము ఆయన, ఇస్తున్నాము ఆయన, ఇస్తున్నాము ఆయన.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
మా ఇంటికారు వచ్చారు, లక్ష్మీదేవి వచ్చింది.
లక్ష్మి వచ్చింది.
కూర్చొని పసుపు రాస్తాను, బొట్టు పెట్టా. ఇస్తున్నాము ఆయన, ఇస్తున్నాము ఆయన, ఇస్తున్నాము ఆయన.
పుచ్చుకుంటినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం.
पङ्कजवासिनि देवसुपू
నేనే ఏదో పిచ్చిగా
ఇలా అబ్బా సూపర్గా రెడీ అయ్యారు. మిమ్మల్ని చూసి అమ్మో నేను ఇంకా రెడీ అవ్వాలి బాబా, త్వరగా వెళ్ళి రెడీ అవ్వాలి అనుకో.
నేను ఇది రెడీ అవడం అంటారు అసలు.
లేదు, చక్కగా నీట్గా ఉన్నారు లక్ష్మీదేవుల.
నాకు నాకు
ఈ రోజు అందరూ లక్ష్మీదేవులానే ఉంటారు.
సింపుల్ గా అంతే. నేను
లేదు లేదు బాగున్నారు. ఇస్తున్నాము ఆయన, ఇస్తున్నాము ఆయన, ఇస్తున్నాము ఆయన.
పుచ్చుకుంటున్నమ్మ వాయన, పుచ్చుకుంటున్నమ్మ వాయన, పుచ్చుకుంటున్నమ్మ వాయన.
ఎవరు వచ్చారు మా ఇంటికి?
వరమహాలక్ష్మీదేవి.
వరమహాలక్ష్మీదేవి. ఎస్,
श्रीलक्ष्मी श्रीमहालक्ष्मी क्षीरसागरकन्यका।
చాలు చాలు,
ఈ సిట్టి స్టైల్లో ఈ రోజు అందరికీ తప్పవు, మేము చేస్తాం.
నేనైతే ఇట్టిట్ట ఒంగున చేస్తున్నాను.
No no no,
ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతో దీర్ఘ సుమంగళిగా ఉంటూ అనుకున్న పనులన్నీ సక్సెస్ఫుల్ గా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
thank you thank you. Me blessings అన్ని ఫలించాలని నేను కోరుకుంటున్నాను. Thank you. చూసారు కదా, ఇప్పుడు ఈ షాట్ ఎందుకోసం అంటే భావనారెడ్డి గారు టిక్ అటెండెన్స్ చేయించుకున్నారు.
వచ్చాను కదా మరి ఇందాక రారు మీరు రారు మీరు అన్నట్టుగా ఫీల్ అయిపోయారు ఆవిడ, అందుకని చెప్పేసి వచ్చేసాను. అలా అని కాదు, అటెండెన్స్ అని కాదు, మనం వరలక్ష్మి మహా వరలక్ష్మీదేవి పూజ చేసుకుంటున్నామంటే మనం ఆ పూజకి ఎవరైనా కూడా అటెండ్ అవుతారు.
ఎస్, అందులోని పసుపు కుంకుమ అయినప్పటికీ ఎవరు వదులుకోరు మేడం. పసుపు బొట్టు ఇస్తున్నారంటే ఆ పసుపు బొట్టు తీసుకోవడం కోసమని ఆదరంగా వెళ్తారు.
ఆ తాంబూలం కోసం ఎంతవరకైనా వెళ్ళాల్సిందే అంతే.
ఎస్, రాని వాళ్ళు ఏంటంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్ లో ఈ రోజు అందరికీ తాంబూలాలు ఉంటాయి, కొన్ని కొన్ని ప్లేసులకి వెళ్ళడం కుదురుతుంది, అందుకని ఏముండదు.
అని అర్థం చేసుకోవాలి తప్ప ఇంకా ఇష్టం లేక రాలేదని కాదు.
కుదరక రాలేకపోయారు అంతే.
సిచ్యువేషన్ ఎవరికైనా అవ్వదేమో కానీ అందరూ వస్తానే ఉంటారు.
అయితే అందరూ ఈవిడ ఎక్కడికి రాకపోయినా అర్థం చేసుకోండి, అది ముందే ఇక్కడ చెప్తుంది అనమాట ఈవిడ, అంతే
ఇది clear.
ఇది క్లియర్ కదా.
Yes yes, thank you Bhavana వచ్చినందుకు.
ఓకే రా, రాకుండా ఎలా ఉంటాం అంతే.
Okay, thank you. కొత్త ప్లేస్ అన్నట్టుగా కొత్తగా చూస్తుందా? లాస్ట్ ఇయర్ పేరెంటానికి ప్రమోద్ని గారి డాగ్ వచ్చింది, ఈసారి పేరెంటానికి మీ విద్య వచ్చింది అనమాట.
కొత్తగా ఉంది.
ఫైనల్ గా ఎవరో ఒక పట్టు అయితే వస్తుంది మా ఇంటికి. So cute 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 cute. నువ్వు రాసుకో కదా ఆయన.
షేక్ హ్యాండ్
తర్వాత క్లీన్ చేసేస్తారు, నేను ఇంటికి వెళ్ళిన తర్వాత క్లీన్ చేసేస్తారు. ఓకేనా? ఇస్తున్నామ్మా ఆయన.
పుచ్చుకుంటున్నాము.
నాకైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నేను బయటికి పేరెంటాలకి వెళ్ళాల్సిన చోట కూడా మా అపార్ట్మెంట్లో వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళేసి వచ్చేసాను. నా ఇంటికి పేరెంటాలకి పిలవడం, పూజ చేసుకోవడం మొత్తం అంతా ఫినిష్ అయిపోయింది. వెయిటింగ్ ఫర్ the Lakshmi మటండి. లక్ష్మి వస్తే కనుక ఆ లక్ష్మి కూడా ఒకసారి దండం పెట్టేసుకుంటే మొత్తం ఈ రోజు వరలక్ష్మి వ్రతం అంతా కూడా ఫినిష్ అయిపోతుంది. నేను లక్ష్మి కోసం వెయిట్ చేస్తున్నాను. షూటింగ్ అవ్వాలి కదా, షూటింగ్ అయ్యి ఇంటికి వచ్చేటప్పటికి ఎలానో నైట్ నైన్ థర్టీ టెన్ అయితే అవుతుంది అనుకుంటే. యాక్చువల్ అక్కడ అయ్యేటప్పటికి నైన్ నైన్ థర్టీ అయిపోతుంది షూటింగ్ ఫినిష్ అయ్యేటప్పటికి. ఈరోజు బాగా లాంగ్ లొకేషన్ కదా, అక్కడి నుంచి వచ్చేటప్పుడు నాకు తెలిసి టెన్ టెన్ థర్టీ కూడా అవ్వచ్చు. ఎంత టైం అయినా పర్వాలేదు, ఈరోజు Lakshmi puja కదా, వెయిట్ చేసి వచ్చిన తర్వాత తన కాళ్ళ కూడా ఒకసారి దండం పెట్టేసుకుంటే ఫినిష్ అయిపోతుంది. నీకోసం చాలా చాలా సేపటి నుంచి వెయిటింగ్లో ఉన్నాను.
అదేంటమ్మా టెన్ థర్టీ అయింది, ఇంకా పూజ చేసావా? వ్రతం అదేంటి లాస్ట్ వీక్ చేస్తాను కదా.
వరలక్ష్మి వ్రతం లాస్ట్ వీక్ అనుకున్నాను, సరే పూజ వరలక్ష్మి వ్రతం రోజు చేసుకుంటే మంచిది కదా అని చెప్పి ఇవాళ చేసేసాను వ్రతం. ఏమో నాకు ఇవాళ అలా కనిపించింది, అలా చే అప్పటికప్పుడు అనుకున్నాను, అలా చేసేసాను. కానీ ఎలా అనుకుని ఎలా చేస్తే ఏంటో లక్ష్మీదేవి వాళ్ళు నాతో చేయించిందో ఏంటో మరి, చాలా బ్రహ్మాండంగా జరిగింది. అప్పటికప్పుడు పిలిచిన అందరూ వచ్చి చక్కగా తాంబూలం అది తీసుకున్నారు, పూజ కూడా నీట్గా చేసుకున్నాను, హ్యాపీగా జరిగింది.
సూపర్గా అయింది.
ఫైనల్గా నీకోసం వెయిటింగ్, కొంచెం వచ్చి నాకు అక్షింతలేసి దీవించేస్తే మొత్తం పూజ వ్రతం అంతా కూడా ఫినిష్ అయిపోతుంది. వెళ్ళి ముందు కాళ్ళు కడుక్కుందా.
సరే.
టెన్ థర్టీ అండి టైము, అది చూపించే టైం ఎంత అయిందో అది టెన్ థర్టీ. ఇప్పుడు వరకు కూడా నేను వెయిట్ చేస్తాను లక్ష్మి వస్తాడని చెప్పి. రా త్వరగా రా. సంవత్సరానికి ఒకసారి కాళ్ళు పట్టుకుని దండం పెట్టుకునేది, దీవించు దండం పెట్టుకుంటాను.
ఉమ్, ఉమ్.
సిగ్గుపడతావేంటి?
ఎప్పుడు చేయని చేస్తాంటే కొంచెం
అందరి కాళ్ళకి దండం పెట్టుకున్నాను ఈరోజు, అర్థమైందా?
అది వేరు.
మంచిది అలా పెట్టుకుంటే పడతా పడతా జాగ్రత్త, ఆనందానికి అవదలేనట్టు అవదలేనట్టుందా నీకు?
సరే ఓకేనమ్మా.
పూజ దగ్గర నీట్గా సర్దేనా, బాగా డెకరేట్ చేసావా?
సూపర్గా ఉందమ్మ డెకరేషను. అంటే లక్ష్మీరాజు గారు ఉండుంటే ఇంకా బాగుండేది డెకరేషను.
అంటే నేను అన్ఎక్స్పెక్టెడ్గా అప్పటికప్పుడు అనుకుని రోజు varalakshmi vratham చేసుకుంటే బాగుంటుందని చేసేసుకున్నాను కదా. ముందుగా ప్లాన్ చేసుకుని ఉంటే మొత్తం డెకరేషన్ అంతా బాగా చేసి దాన్ని. ఓ ప్రసాదం నేను పెట్టలేదని నువ్వే కొట్టుకు తినేస్తున్నావా? కానీ కానీ ఏదో సింపుల్గా అయితే రెడీ చేసి మొత్తానికి పూజ బాగా చే ఉందా?
సింపుల్ కా చాలా బాగుంది. అదే డెకరేషన్.
మొత్తం పూజ అయితే ఫినిష్ చేసుకున్నాను, చక్కగా హ్యాపీగా చేసుకున్నాను పూజ అయితే. ఫ్రెండ్స్ చూశారు కదా మా మా ఇంటి varalakshmi vratham చక్కగా అందంగా హ్యాపీగా చేసుకున్నాను. మీ అందరికీ మా వ్లాగ్ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్ ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా టక్కని ప్రెస్ చేయండి. ఎందుకంటే మాకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అని మీ వరకు చేరాలి అంటే please subscribe my channel Gayathri Raj.
Raj.